ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక రుద్రాణి అయితే ఏదో రకంగా ఇక సంతకాన్ని గురించి ఇది ఫోర్జరీ సంతకం, రాజ్ సంతకం కాదు అని చెప్పి ఒక అతన్ని అయితే తీసుకొని ఇక చూపిస్తూ ఉంటుంది. అది ఒరిజినల్గా రాజ్ సంతకమేనని చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక రుద్రాణి అయితే దెబ్బకి షాక్ తింటుంది. ఏంటి ఈ సంతకం రాజ్దా అని చెప్పి కంగు తింటుంది. ఇక ఆ సంతకం రాజ్దేనని చెప్పి నిర్ధారణ జరిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే మనసులో, ఇదిగో రుద్రాణి గారు, మీరు ఎన్ని చేసినా కూడా ఆయన ఏ రోజైనా కూడా ఇంటికే వస్తారు, మీరు ఆయన లేరని ప్రూవ్ చేయాలనుకుంటున్నారు, కానీ అది జరగని విషయం అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక మరొక పక్క రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా దెబ్బకి వాళ్ళు అనుకున్న ప్లాను అట్రప్లాప్ అవడంతో దెబ్బకి ఏంటిదంతా, చచ్చిపోయిన రాజు సంతకం ఎలా పెట్టాడు, ఆ సంతకం రాజుదేనని ఎలా నిర్ధారణ అయింది అని చెప్పి ఇక ఒకటే తల కాళ్ళు కొట్టుకుంటూ ఉంటుంది ఇక రుద్రాణి అయితే. ఇక మామూలుగా నెక్స్ట్ డే మార్నింగే ఇక రాజు అయితే, ఏంటి ఈ కళావతి గారు నాకే ఇస్తారా ఇక క్విజ్, నేను చిన్నప్పటి నుంచి చాలా క్లవర్ని, ఇదేదో నేను కనిపెట్టలేనేమో అనుకుంటున్నారు, ఈజీగా కనిపెట్టేస్తాను అని చెప్పి మొత్తానికైతే అడ్రస్ని పట్టుకొని ఇక బయలుదేరతాడు. ఆల్రెడీ ఈ యామిని ఏమో ఇంట్లో ఇక రాజ్కి తనకి పెళ్లి ముహూర్తాలైతే పెట్టించేస్తుంది. బావా ఎక్కడికి వెళ్తున్నావు బావా అనగానే, యామిని నాకు కొంచెం పనుంది, నేను బయటకు వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, సరే కానీ బావా నువ్వు ఎలాగో వెళ్తున్నావు కదా, వచ్చేటప్పుడు మన ఇద్దరికి షాపింగ్ చేసి ఏదైనా తీసుకురా బావా, నేను నువ్వు ఇక మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా, మన ఇద్దరికి ఏదైనా గుర్తుండేలాగా గిఫ్ట్ తీసుకురా బావా అని చెప్పి అడుగుతుంది. ఇక కావాలని ఇక రాజ్కి పెళ్లి కుదిరిపోయింది అని చెప్పి గుర్తు చేయడం కోసం ఇక రాజు ఒక్కసారిగా పెళ్ళి అన్న మాట విని సైలెంట్గా అయిపోతాడు. అదేంటి బావా ఏమవుతుంది, మనిద్దరికీ పెళ్ళి అనేసరికి ఎందుకు బావా అలా అయిపోయావు అనగానే, అదేమీ లేదు, నాకు కొంచెం స్పేస్ కావాలి, నేను కొంచెం బయటకు వెళ్ళాలి యామిని అని చెప్పి ఇక గబగబా బయటికి వస్తాడు. ఇక రాజు అలా ఒక్కసారిగా మొహం మాడిపోయేసరికి, మమ్మీ చూసావా బావా ఎప్పుడు లేగా లేడు, ఈ మధ్య ఏంటో కలర్ఫుల్గా రెడీ అవుతున్నాడు, ఇప్పుడు కూడా ఇక పెళ్ళి అన్న మాట విని చెమటలు పట్టాయి, అసలు బావ ఏమనుకుంటున్నాడు నాకు అర్థం కావట్లేదు అనగానే, ఓసే పిచ్చిదానా ఏమనుకుంటే నీకేంటి, పెళ్ళికైతే ఓకే చెప్పాడు కదా, ముహూర్తం కూడా దగ్గర పడింది, కరెక్ట్గా 2 నెలలే పెళ్ళికుంది, ఈ లోపల ఇక అల్లుడు గారికి కంగారు పెట్టమాకు, తను ఏదో రకంగా స్వేచ్ఛగా ఉండి అయినా పెళ్ళికి ఒప్పుకొని మాట ఇచ్చాడు, తను మాట అంటే మాటని నువ్వు చెప్పావు కదా అనగానే, అవును మమ్మీ, కానీ నాకెందుకో నాకు ఏదో బాధగా అనిపిస్తుంది, నన్ను ఇష్టపడకుండానే పెళ్ళికి ఒప్పుకున్నాడేమో అనిపిస్తుంది అని చెప్పి అనగానే, ఇదిగో యామిని, నేను ఒక విషయం చెప్పనా? అల్లుడు గారు నిన్ను ఇష్టపడి పెళ్ళికి ఒప్పుకున్నారు అంటే నువ్వు ఒప్పుకుంటావా? ఖచ్చితంగా నీ ఫ్యామిలీ మీద అతనికి రెస్పెక్ట్ ఉంది. మీ డాడీ ఎక్కడ చావు బతుకుల్లో చనిపోతాడేమోనని నీ మీద కన్సర్న్ పెట్టి మరీ నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. నువ్వు అనవసరంగా అపోహలు పడమాకు, అల్లుడు గారు ఖచ్చితంగా నిన్నే పెళ్లి చేసుకుంటారు అని చెప్పి ఇక తల్లి అయితే యామినికి సర్ది చెప్తుంది. ఇక యామినికి ఎక్కడలేని ఆనందంతో పొంగిపోతుంది. మమ్మీ, ఈరోజు మనం మంచిగా షాపింగ్ చేయాలి, ఇక కాస్ట్లీ నగలు కావాలి, నాకు కాస్ట్లీ కాస్ట్లీ చీరలు కావాలి అని చెప్పి ఇక తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక బేబీ, నీకు కొనకుండా ఎలా ఉంటాను బేబీ, నీకు ఆల్రెడీ నీ పెళ్లి కోసం ఎన్నో నగలు చేయించాను, ఎన్నో పట్టు చీరలు కొన్నాను, ఈరోజు ఇక మనం షాపింగ్ కూడా వెళ్ళబోతున్నాం అని చెప్పి ఇక ఫుల్గా పెళ్లి కోసం ఫిక్స్ అయిపోతుంది యామిని అయితే. ఇక మరొక పక్క రాస్ అయితే బయటికి వచ్చి అడ్రస్ అంతా కనుక్కుంటూ ఇక మొత్తానికైతే ఆ వజ్రాల వీధి అంటే అది ఏమొస్తుంది అని చెప్పి మధ్య మధ్యలో మనుషుల్ని కనుక్కుంటూ ఒక శారీ షాప్కి వెళ్ళి ఇక కళావతి గారికి ఫస్ట్ టైం కలవడానికి వెళ్తున్నాను కాబట్టి ఒక మంచి చీరనైతే తీసుకోవాలి. కళావతి గారు ట్రెడిషనల్గా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా శారీ అంటే ఇష్టపడతారు అని చెప్పి ఇక ఒక మంచి చీర తీసుకొని ప్యాక్ చేయించుకొని ఇక బయలుదేరుతూ ఉంటాడు. ఇక వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక్కసారిగా దుగ్గిరాల ఇంటి దగ్గర కారు అయితే ఆగిపోతుంది. ఇదేంటి కారేంటి, నాకు తెలిసిన విధంగా ఎక్కడ ఆగిపోయింది, ఇది కూడా నాకు బాగా తెలిసిన ప్లేస్లా అనిపిస్తుంది అని చెప్పి ఒకసారిగా పక్కకి తిరిగి చూస్తాడు. దూరంగా దుగ్గిరాల నిలయం అని చెప్పి కనిపిస్తుంది. దుగ్గిరాల నిలయం అని చెప్పి కళ్ళు చూసి అట్లానే కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటాడు. ఈ బిల్డింగ్ అంతా కూడా కొత్తగా అనిపించట్లేదు, ఇక్కడెక్కడే నేను తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఈ ప్లేస్ నాకు బాగా అలవాటుగా అనిపిస్తుంది. ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది? కళావతి గారి అడ్రస్ పట్టుకుందామని సగం దగ్గరికి వచ్చేసరికి సగంలో ఇక్కడ ఆగాను. సరే లోపలికి వెళ్ళి చూద్దాం, అసలు నాకు కళావతి గారు కలుస్తారా లేదంటే అసలు ఈ ప్లేస్ ఎవరిదన్నది తెలుసుకోవాలి. నా మనసు మాత్రం నేను ఇక్కడే ఉన్నట్టుగా ఇక్కడే బ్రతికినట్టుగా నాకు అనిపిస్తుంది. ఇక్కడ నా చిన్నతనం అంతా ఇక్కడే గడిచినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి గేటు తీసుకొని లోపలికి వెళ్తాడు రాజు అయితే. ఇక ఇంతలోనే హాల్లో అపర్ణ అలాగే కావ్య, ఇందిరాదేవి, స్వప్న అందరూ కూడా క్యారం బోర్డు అయితే ఆడుకుంటూ ఉంటారు చాలా సంతోషంగా. ఇక క్యారమ్స్ అయితే అపర్ణ చాలా రోజుల తర్వాత సంతోషంగా ఆడుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే జ్యూస్ తీసుకొచ్చి అత్తయ్య గారు జ్యూస్ తాగండి అని చెప్పి అందరికీ కూడా జ్యూసెస్ తీసుకొస్తుంది. సుభాష్ అపర్ణ అలాగా ఆనందంగా ఆడుతూ ఉంటే సుభాష్ చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు.
ఏంటి అపర్ణ ఈ మధ్య చాలా చాలా హ్యాపీగా కనపడుతుంది. కావ్యతో పాటు గుడికి వెళ్ళి అపర్ణ పుట్టినరోజు నుంచి కొత్తగా అపర్ణ పుట్టినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అపర్ణని చూస్తూ అలాగే ఉండిపోతాడు. కావ్య జ్యూస్ తాగుతూ అత్తయ్య గారు మీరు గెలవాలి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఒక్కసారిగా గేటు వంక చూస్తుంది. గేటు దగ్గర రాస్ ఇక లోపలికి వస్తూ కనిపిస్తాడు. ఒక్కసారిగా ఇక కావ్యకి ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటీనా అమ్మ బాబోయ్, సరాసరి ఇంటికే వచ్చేసారా? అమ్మ బాబోయ్, ఈయనని ఎవరైనా చూస్తే ఖచ్చితంగా ఇక ఈయనకి ఏదైనా ప్రమాదం జరగచ్చు. అనవసరంగా ఆ రోజు శ్రీరామనవమి రోజు నేను ఊహించిందే జరగచ్చు. ఆయన్ని లోపలికి రానియకుండా నేనే బయటకు వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి అని చెప్పి హడావుడిగా జ్యూస్ తాగకుండా అక్కడ పెట్టేసి వచ్చేస్తూ ఉంటే, అమ్మ కావ్య ఎక్కడికి వెళ్తున్నావు, జ్యూస్ తాగు అని చెప్పి అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అది అమ్మమ్మ, వస్తానమ్మమ్మ ఇప్పుడే వస్తాను అని చెప్పి స్టవ్ మీద ఏదో పెట్టాను చూసుకోవాలి అని చెప్పి అబద్ధం చెప్పి ఇక ఫాస్ట్గా బయటకు వస్తుంది. ఒక్కసారిగా ఇక రాసైతే కావ్యని అలాగే చుట్టుపక్కల ప్లేస్ అంతా కూడా విచిత్రంగా చూస్తూ ఉంటాడు. ఇక రాస్ అలా చూస్తూ ఉంటే కావ్య మాత్రం ఏంటినా ఏదో గుర్తుకు వచ్చినట్టుగా అంతా చూస్తున్నారు. 10 నిమిషాల పాటు ఆయనకు తెలియకుండానే నేను కూడా కనిపెట్టాలి అని చెప్పి ఇక ఎవరిని బయటికి రానివ్వకుండా వాళ్ళందరినూ ఎలాగో గేమ్లో ఉన్నారు, ఇప్పుడు బయటకు రారు, నేను కూడా ఈయనకి కనపడకుండా చూస్తూ ఉంటాను అని చెప్పి చూస్తూ ఉంటే ఇక ఫస్ట్ టైం రాజ్ కారుని చూస్తాడు. రాజ్ అయితే కారు దగ్గరకు వచ్చి ఇక కారుని అలాగే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఆ పక్కనే ఉయ్యాల దగ్గరకు వచ్చి ఇక రాజ్ అయితే ఇక్కడ కూర్చొని నేను ఎన్నోసార్లు కాఫీ తాగినట్టు అనిపిస్తుంది, ఈ సొంతగా ఈ కారు నా కారులా అనిపిస్తుంది, దుగ్గిరాల నిలయం అంటేనే నా నిలయంలా అనిపిస్తుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి తల పట్టుకొని ఇక చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కళ్ళు మూసుకోగానే రాస్ ఇక అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటే అక్కడ వాచ్మెన్ అయితే నమస్కారం సార్ అని చెప్పి సెల్యూట్ చేసిన విషయం కనిపిస్తూ ఉంటుంది కళ్ళల్లో అయితే. రాస్కి ఇక చాలా వరకు అర్థమైపోతుంది, ఖచ్చితంగా ఈ ప్లేస్లో నేను ఉన్నాను, ఈ ప్లేస్లో నేను పెరిగి పెద్దయ్యాను, ఇది డ్యామ్ షూర్, ఇది నా ఇల్లే అని చెప్పి ఒక నిర్ధారణకైతే వస్తాడు. ఇంతలోనే కావ్య రాజుని చూస్తూ రాజ్ తల పట్టుకోగానే అమ్మో ఈయనకి ఏమన్నా జరగచ్చు అని చెప్పి, ఏమండి ఏంటండి మీరు ఇలాగా అని చెప్పి టెన్షన్ పడుతూ వస్తుంది. హలో కళావతి గారు, ఏంటి ఇక్కడ మీరున్నారు అని చెప్పి అనగానే, మీరుండడం ఏంటండి, ఇదే నా ఇల్లు అని చెప్పి అనగానే, అవునా, అయితే నేనే గెలిచాను, మీరు ఖచ్చితంగా నాతో పాటు మీరు లంచ్కి రావాల్సిందే అని చెప్పి అంటాడు.
ఒక్కసారిగా కావ్య చెయ్యి పట్టుకుంటుంది రాజ్కి. రాజ్ అలానే ఉండిపోతాడు కావ్యని చూస్తూ పక్కకి లాక్కొస్తూ, ఏమైందండి, ఎందుకలా పక్కకు తీసుకొస్తున్నారు అని చెప్పి రాజ్ అంటాడు. ఏంటండి మీరు సరాసరి ఇంటికే వచ్చేశారు, ఈ ఇంట్లో నేను ఒక్కదాన్ని కాదు కదండి, నా ఫ్యామిలీ కూడా ఉంటుంది కదా, మీరు ఈ రకంగా రావటం కరెక్టేనా చెప్పండి అనగానే, ఏంటండి కళావతి గారు మీరు ఇలా మాట్లాడుతున్నారు, అసలు నాతో పందెం వేసిందే మీరు కదండి, ఇల్లుని కనుక్కోమన్నారు, కనుక్కున్నాను, మీకోసం కష్టపడి మీకు నచ్చేలాంటి గిఫ్ట్ తీసుకుని వచ్చాను, ఎప్పుడు చూసినా మీరే నాకు గిఫ్ట్ ఇస్తారా, నేను గిఫ్ట్ ఇవ్వకూడదా, ఇదిగోండి గిఫ్ట్ అని చెప్పి చేతిలో పెడతాడు. ఇక గిఫ్ట్ని తీసుకొని ఇక కావ్య అయితే, సరేనండి దయచేసి మీరు ఏమీ అనుకోకపోతే వెళ్తారా, నన్ను ఎవరైనా మీతో పాటు చూస్తే చూడ్డానికి బాగోదు కదా, ఎందుకంటే మీరు ఎప్పుడూ ఎవరికీ తెలియని వ్యక్తి, నేను మీతో పాటు చనువుగా మాట్లాడని తెలిస్తే చూడటానికి బాగోదు కదండి అనగానే, మీరు చెప్పింది కరెక్టేనండి, కానీ నాకెందుకో మీతో పాటు బయటకు వెళ్ళాలనిపిస్తుంది, దయచేసి బయటకు రావచ్చు కదా అని చెప్పి రాజు అడుగుతాడు. ఇక వెంటనే అదే టైంలో ఇక చుట్టువైపులా చూస్తుంది. తప్పదా అని అడుగుతుంది. తప్పదండి, నేను గెలిచాను, ఇంటికి కూడా వచ్చాను, మీ అడ్రస్ కూడా తెలుసుకున్నాను, మీరు నాతో రావాల్సిందే అని చెప్పి అంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య సరేనని చెప్పి ఆగండి అని చెప్పి ఇక రాజ్తో పాటు కావ్య అయితే బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి మొత్తం చూస్తుంది. ఏంటి, ఎవరో వ్యక్తి వచ్చాడు, ఆ వ్యక్తితో చాలా చనువుగా మాట్లాడుతూ బయటకు వెళ్ళిపోయింది. వెనక నుంచి చూసేసరికి మొహం కనిపించలేదు, కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా కావ్య ఎవరితోనో మాట్లాడుతుంది. ఈ విషయం ఎవరికీ తెలియకుండా మెయింటైన్ చేస్తుంది. ఇక ఇంట్లో అందరికీ తెలియకుండా బయటకు వచ్చి దొంగతనంగా ఎవరో రామ్ అనే వ్యక్తితో చాలా క్లోజ్గా ఉంది. ఇప్పుడు చెప్తాను ఈ కావ్య సంగతి అని చెప్పి రుద్రాని రాజుని వెనక నుండి చూసి ఎవరో కావ్యతో మాట్లాడుతున్నారని, కావ్య ఆ వ్యక్తితో చనువుగా ఉన్నాడని ఇక లేనిపోని ఆలోచనలన్నీ కూడా తలకెక్కించుకొని ఇక కావ్య మీద ఏదో రకంగా పగ తీర్చుకోవడానికి ఇక మొత్తానికైతే కావ్య గురించి చెడ్డగా మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఇక మొత్తానికైతే ఇంట్లో అందరూ కూడా క్యారం బోర్డు ఆడుతూ ఉంటే ఇక రుద్రాణి అయితే వచ్చి, చాలా బాగుంది, మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు, ఇటు చూస్తే కావ్య కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అనగానే, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, ఎవరైనా సంతోషంగా ఉంటే నీ కళ్ళు ఓర్చుకోలేవు, అది నాకు బాగా తెలుసు, ఇప్పుడు నా మనవరాల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, చూడమ్మా కావ్య నీ మనవరాలే కాదు, ఈ ఇంటి కోడలు కూడా. ఈ ఇంటి కోడలు రాజు భార్య ఎంత గౌరవంగా ఉంటే అంత గౌరవంగా ఉంటుంది, కానీ నోటితో చెప్పాలంటేనే సిగ్గుచేటుగా అనిపిస్తుంది అనగానే, నువ్వు ఎప్పుడు గనక ఎప్పుడు సిగ్గు లేకుండానే మాట్లాడుతావు కదత్తా, ఇప్పుడు సిగ్గుపడేం లాభం అని చెప్పి స్వప్న అనగానే, నోరు మూయి స్వప్న, ఎప్పుడు చూసినా నా మీద పడి ఏడుస్తూ ఉంటావేంటి? మీ చెల్లెలు భాగోతం మొత్తం కూడా నా కళ్ళారా చూశాను. ఇదిగో మీ చెల్లి బాయ్ ఫ్రెండు అని చెప్పి కావ్య వెనక నుంచి రాజ్తో మాట్లాడుతున్న ఫోటోను చూపిస్తుంది. ఒక్కసారిగా ఫోన్లో ఉన్న ఫోటోను చూసి ఇంట్లో అందరూ కూడా కావ్య ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి చూస్తూ ఉంటే అపర్ణ ఒక్కసారిగా, అంటే రాజు వచ్చాడా? రాజు ఇంటికి వచ్చేసాడా? అందుకే నేను కావ్య సడన్గా వెళ్ళిపోయింది, రాజుని తీసుకొని బయటకు వెళ్ళినట్టుంది అని చెప్పి అపర్ణ చూస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి అందరూ కూడా, ఏ రుద్రాని ఏం మాట్లాడుతున్నావు? కావ్య ఎవరితో మాట్లాడుతుంటే వాళ్ళని కావ్యతో కపట్టి నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, మాటలు మర్యాదగా రాని అనగానే, మాటలు మర్యాదగానే వస్తున్నాయమ్మా, అందుకనే మర్యాదగా చెప్తున్నాను. మీ కోడలు మీ ఇంటి ముద్దుల మనవరాలు మీరు అనుకున్నంత మంచిదైతే కాదు. రాజుని చచ్చిపోయాడని ఇక తన మనసుకు తెలిసినా కావాలని బ్రతుకున్నాడని, ఇక బయటికి వెళ్ళాలంటే ఏదో ఒక ఆసరా పెట్టుకోవాలని అందరి కళ్ళల్లో కారం చల్లి ఇదిగో ఇలా గుట్టు చప్పుడు లేకుండా తిరుగుతుంది. ఇదిగో అండి ఒక్కసారి ఈ కావ్య ఫోన్ చూడండి అని చెప్పి కావ్య ఫోన్ని తీసుకొచ్చి చూపిస్తుంది. కావ్య ఫోన్లో రామ్ గారు అని చెప్పి మెసేజ్లు మాట్లాడుతూ ఉన్న చాటింగ్ అయితే అందరికంటా చూపిస్తుంది. ధాన్యలక్ష్మి, మొన్న నువ్వు నన్ను ఏమన్నావు? ఈ ఇంట్లో నేను కావాలని గొడవలు పెడతానా? రాజు నీకంటే నువ్వు పిన్నివైనా నేను కూడా వాడికి అత్తనే. వాడు చచ్చిపోయాడని నేనేదో అంటుంటే మీరందరూ నా మీద కక్ష కట్టారు. వాడు చనిపోయాడు, వాడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. కానీ కావ్య వాడు బ్రతుకున్నాడని చెప్పి వాడి స్థానంలో ఇంకొకటితో కులుకుతుంది. కావాలంటే చూడండి, చాటింగ్లు చేస్తూ రాత్రనగా పగలనగా మాట్లాడుతుంది. ఇప్పుడు కూడా ఆ వ్యక్తితోనే బయటకు వెళ్ళింది. ఇదంతా కూడా మీ అందరికీ కళ్ళు కప్పి నటిస్తుంది. ఎందుకో తెలుసా? రాజ్ అనేవాడు బతికలేడు, ఇక కావ్య అనే దానికి ఫ్యూచర్ ఉండదని, పుట్టింటికి వెళ్ళిపోవాల్సి వస్తుందని, అదే రాజు ఉన్నాడని బ్రతికాడని నిరూపణ చేస్తే ఇక ఖచ్చితంగా ఇంట్లో అందరూ కూడా కావ్యని ఏమి అనరని పవర్ ఆఫ్ పట్టను కూడా చాలా చక్కగా నెత్తి మీద పెట్టుకుంది. ఇదంతా కూడా కావ్య ఆడుతున్న డ్రామా. కావ్య ఈ ఇంటికి పట్టిన శనిగ్రహం. కావ్య ఈ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా పరువు ప్రతిష్టలు అన్నీ కూడా పోతాయి అని చెప్పి రుద్రాణి కావ్య మీద చాలా బురదైతే చల్లుతుంది. ఒక్కసారిగా అపర్ణ చాలా కోపంతో రుద్రాణి అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది. ఏంటదినా, నీకు కూడా కావ్య చాలా వరకు చాలా వరకు మార్చేసింది. నువ్వు ఊరుకో వదినా, ఇదంతా కూడా చూసి కూడా ఇంకా నా మీద ఎందుకు అరుస్తున్నావు? ఆ కావ్య క్యారెక్టర్ అస్సలు మంచిది కాదు అని చెప్పి కావ్య గురించి చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి.
రుద్రాని చంప చెళ్ళు అనిపిస్తుంది. ఇక మొత్తానికైతే అపర్ణ ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. నా కోడల గురించి తప్పుగా ఒక్క మాట మాట్లాడినా నిలువునా పాతేస్తాను, జాగ్రత్త రుద్రాని. ఎంతవరకు నువ్వు ఏది మాట్లాడినా సైలెంట్గా ఎందుకున్నానో తెలుసా? నా కొడుకు నా కోడలు సంతోషంగా ఉండడం కోసం. కానీ అలాంటి నా కోడల్ని నువ్వు వేరే విధంగా చేసి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నావని నాకు తెలిస్తే నేనెలా ఊరుకుంటాను? నువ్వు చెప్పిన అన్నీ కూడా నిజాలే. కావ్య ఎవరితోనో మాట్లాడలేదు. కావ్య ఇప్పుడు కూడా ఎవరితోనో వెళ్ళలేదు. సొంత భర్తతోనే వెళ్ళింది. నా కన్న కొడుకు రాస్తోనే వెళ్ళింది. ఏంటి ఏమనుకుంటున్నావు నా కోడల గురించి అని చెప్పి నిజం బయట పెడుతుంది. ఒక్కసారిగా అందరూ కూడా అపర్ణ వంక చూస్తూ, అక్క ఏం మాట్లాడుతున్నావు అక్క అని చెప్పి దానిలక్ష్మి, వదిన నువ్వు ఏం చెప్తున్నావు వదిన అని చెప్పి ప్రకాశం, ఇక సుభాష్ అయితే అపర్ణ ఏంటి అపర్ణ అనగానే అందరూ అందరూ వినండి, నా కొడుకు బ్రతికే ఉన్నాడు, నా కొడుకు బ్రతికే ఉన్నాడు అని చెప్పి గట్టిగా అరిచి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. అపర్ణ ఏంటి అపర్ణ నువ్వు చెప్పేది అనగానే, అవునండి, నా కోడలు నా కొడుకుని నా కళ్ళారా నాకు చూపించింది. మన బిడ్డ రాజ్ బ్రతికే ఉన్నాడండి. కానీ వాడు ఇంటికి రాలేని పరిస్థితిలో, మనల్ని గుర్తుపట్టలేని పరిస్థితిలో వాడున్నాడు. అందుకేనండి ఈ విషయం కావ్య ఇంట్లో ఎవరికీ చెప్పట్లేదు. వాడు గనక గతం గుర్తుకొస్తే పర్వాలేదు, వాడికి వాడే గుర్తు తెచ్చుకున్నా పర్వాలేదు. కానీ మనం ఎవరైనా వాడిని గుర్తుపట్టి వాడికి గతం గుర్తు చేయాలని చూస్తే మాత్రం వాడి ప్రాణాలకే ముప్పని డాక్టర్ చెప్పారు. అందుకేనండి వాడిని ఎక్కడో ఉంచాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది అని చెప్పి కావ్య గురించి ఇక మొత్తం రాజ్ గురించి మొత్తం చెప్పేస్తుంది అపర్ణ. ఆ మాటలు విన్న కుటుంబం ఒక్కసారిగా సంతోషపడుతూ, నువ్వు చెప్పేది నిజమా అపర్ణ, నా మనవడు బ్రతికే ఉన్నాడా అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, ఇదిగోండి మీ అబ్బాయి మీ మనవడు అని చెప్పి రాజ్ ఫోటోని చూపిస్తుంది. దూరం నుంచి కావ్యరాజ్ గుళ్ళో అర్చన చేయించుకుంటున్నప్పుడు ఇద్దరికి కలిసి ఫోటో తీసిన ఫోటో తీసుకొచ్చి చూపిస్తుంది. ఇంట్లో అందరూ రాజ్ బ్రతికే ఉన్నాడని తెలుసుకొని చాలా సంబరపడిపోతూ ఉంటారు. వాడికి ఎంత డబ్బైనా పర్వాలేదు అపర్ణ, పెద్ద పెద్ద డాక్టర్ని పిలిపించి వాడికి గతాన్ని గుర్తు చేద్దాము, వాడిని వేరొక దగ్గర ఎందుకు ఉంచాలి, పద అపర్ణ, వాడికి గతం గుర్తు చేయొద్దు, కానీ డాక్టర్తో ట్రీట్మెంట్ చేయిద్దాము అని చెప్పి ఇక సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక కావ్య ఇక్కడ వీళ్ళైతే వెళ్తూ ఉంటారు దారిలో. ఏమండి ఎటువైపు తీసుకెళ్తున్నారు అనగానే సర్ప్రైజ్ అని చెప్పి అంటాడు. ఏం సర్ప్రైజ్ అండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అనగానే, సర్ప్రైజ్ అని చెప్పాను కదా కళావతి గారు, పదండి అని చెప్పి ఇక తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఏంటండి నాకు ఇంట్లో బోల్డంత పనుంది, కానీ మీరేదో రమ్మన్నారని వచ్చాను, చాలా దూరంలా అనిపిస్తుంది అనగానే సైలెంట్గా ఊరుకోండి కళావతి గారు అని చెప్పి కళ్ళు మూసుకోమని రాజు అయితే చెప్తాడు కావ్యకి. కావ్య కళ్ళు మూసుకుంటుంది. మెల్లగా తీసుకొని వచ్చి ఒక దగ్గర ఆపుతాడు. కళావతి గారు కళ్ళు తెరవకూడదు, కళ్ళు తెరిచారంటే నా మీద ఒట్టే అనగానే ఇక రాజ్ ఆ మాట అనేసరికి కావ్య అయితే కళ్ళు తెరవకుండా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఆ రకంగా రావాలి అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తాడు. ఒక్కసారిగా కళ్ళు తెరవండి కళావతి గారు అని చెప్పి అనగానే ఒకే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తుంది. అంతే, ఎదురుగా రాజ్. ఇక కావ్య కళావతి కళ్ళు తెరిచి చూసావా అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది కావ్య అయితే. అది భూత్ బంగళా. రాజ్ కావ్యని తీసుకొచ్చి ప్రపోజ్ చేసిన తర్వాతే ఇక రాజ్కి యాక్సిడెంట్ జరిగిన ప్లేసు ఒక్కసారిగా మొత్తం చూసి ఏమండి మీరు అనగానే ఏంటి ఏంటి కళావతి నన్నే మర్చిపోయావా మీరు అంటున్నావు అనగానే అంటే మీరు అనగానే కళావతి అని చెప్పి గట్టిగా పట్టుకుంటాడు రాజ్. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఏంటి కళావతి నన్ను రామని చెప్పి దూరం పెట్టేస్తే ఎలాగైనా ఆ దేవుడు మనల్ని కలవడనుకుంటున్నావా కలపడనుకుంటున్నావా? ఈరోజు పొద్దున్నే తెలిసింది నా జీవితం ఏంటో నా గతం ఏంటో. దుగ్గిరాల నిలయంలోకి అడుగుపెట్టిన మరుక్షణం నా గతం మొత్తం గుర్తుకు వచ్చింది కళావతి అని చెప్పి అనగానే కావ్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఏమండి ఏమండి నిజంగా నిజంగా మీకు గతం గుర్తుకు వచ్చిందా? నేనెవరు గుర్తుపట్టారా అనగానే పిచ్చిదానా, నిన్ను నేను గుర్తుపట్టకపోవడం ఏంటి? నువ్వు నా గతం మర్చిపోయినా నా గుండెల్లో ఉన్నావు కాబట్టే నీ చేతి స్పర్శ తీసుకునే నీకు నాకు ఏంటి సంబంధం అని చెప్పి పదే పదే అడిగాను. కానీ నువ్వు నాకు చెప్పలేదు. కానీ ఆ దేవుడు ఈరోజు నా గతం గుర్తు రావాలని రాసి పెట్టుంది. అందుకే నేను వెతుక్కుంటూ మన ఇంటికే వచ్చాను. కానీ ఈరోజు ఇక్కడ ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? నీకు నాకు ఈ భూత్ బంగళాకి ఉన్న సంబంధమే అలాంటిది. ఇక్కడే మన ఇద్దరము కూడా చివరిసారిగా మాట్లాడుకొని ఉంగరం పెట్టుకొని నన్ను ఎప్పుడూ వదలొద్దు కళావతి అని చెప్పి నిన్ను ప్రాధాయపడ్డాను. కానీ దేవుడు మన యందు చిన్న చూపు చూశాడు. కొన్నాళ్ళు నీకు నాకు ఎడబాటు తప్పదని నా గతాన్ని మర్చిపోయేలా చేశాడు. కానీ ఈరోజు నేను మళ్ళా పుట్టాను. అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చాను. Kalavathi, I love you, I love you Kalavathi అని చెప్పి ఇక కావ్యనైతే గట్టిగా పట్టుకుంటాడు.
ఏమండి ఏమండి, ఇది కళ నిజమా? నిజంగా మీకు గతం గుర్తుకు వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. మీకేమీ అవ్వలేదు కదా, మీకేమీ అవ్వలేదు కదా అనగానే నాకేమీ అవ్వలేదు, నేనంతా ఆరోగ్యంగానే ఉన్నాను అని చెప్పి రాజైతే సంతోషంగా కావ్య నుదుట ముద్దు పెట్టుకొని కావ్యని ఇక మనసారా హత్తుకుంటాడు. కావ్య చాలా సంతోషంగా, ఏమండి ఈ విషయం వెంటనే వెంటనే ఇంట్లో తెలియాలి, పదండి ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా రాజైతే పద కళావతి పద, ఇక నేను దుగ్గిరాల కుటుంబంలోకి వచ్చి అందరికీ కనపడి అందరినీ సంతోషపెడతాను పద అని చెప్పి రాజు అయితే కావ్యరాజు ఇద్దరు కూడా ఇక దుగ్గిరాల ఇంటికైతే వెళ్తారు. ఇక బయలుదేరుతూ వెళ్తూ ఉంటే ఇక కావ్య రాజ్ ఇద్దరు చాలా సంతోషంగా వెళ్తూ ఉంటారు. ఇక రాజ్ కారు ఎక్కడెక్కడ వెళ్తుందో మొత్తం గమనించిన యామిని అయితే, అంటే ఈ రాజ్ ఇక కావ్యని తీసుకొని ఇక బూత్ బంగ్లాకి వెళ్ళాడు. అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు? అసలు రాజ్ అనే వ్యక్తి నాకు పెళ్లి చేసుకునేలాగా ఉన్నాడా? ప్రవర్తన విధానం చూస్తే నన్నెందుకో వదిలేసేలాగే అనిపిస్తున్నాడు. మమ్మీ డాడీ వాళ్ళు ఎంత చెప్పినా నా సిక్స్త్ సెన్స్ నాకు పనిచేస్తుంది. రాజ్ ఖచ్చితంగా నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అని చెప్పి ఇక కారు వెనకాలే ఫాలో చేస్తుంది. ఇక ఒక్కసారిగా ఇక కారు ఇక రాజ్ కుటుంబం దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక యామినికి పిచ్చి పట్టేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే దుగ్గిరాల కుటుంబంలోకి రాజ్ ఎంటర్ అయిపోతున్నాడు అంటే రాజ్ ఖచ్చితంగా నా నుంచి దూరం అయిపోతున్నట్టే కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి రాజ్కి తెలియకుండానే వెనకాలే ఫాలో అవుతుంది. రాజు ఒక్కసారిగా ఇక కారు దిగి రా కళావతి అని చెప్పి ఇద్దరు చేతులు పట్టుకొని ఇక లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడ దూరం నుంచి చూస్తున్న ఇందిరాదేవి సీతారామయ్య రాజ్ కావ్య అలా నడుచుకుంటూ రావటం చూసి ఒక్కసారిగా నా మనవడు నా మనవడు మనవరాలతో వస్తున్నాడు, రాజు వస్తున్నాడు. ఇందిరాదేవి వెంటనే ఇక బావా ఏం మాట్లాడుతున్నావు బావా అనగానే, చిట్టి ఒకసారి గుమ్మం దగ్గర చూడు అనగానే రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక నడుచుకుంటూ రావడం గమనిస్తారు. కుటుంబం అంతా కూడా రాజుని చూసి ఇక సంబరపడిపోతూ ఉంటే ఒక్కసారిగా రుద్రాని, వామ్మో రాజ్ రాజ్ బ్రతికే ఉన్నాడు, రాజేనన్నమాట. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈ రాజ్ బ్రతికే ఉంటే నేను నా కొడుకు పర్మనెంట్గా ఈ ఇంట్లో బానిసల్లాగే ఉండాలి అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి సీతారామయ్యని గట్టిగా వచ్చి తాతయ్య నానమ్మ అని చెప్పి హత్తుకుంటాడు. ఇక అపర్ణ సుభాష్ దగ్గరికి వచ్చి మమ్మీ డాడీ అని చెప్పి అనగానే సుభాష్ వచ్చి రాజ్ రాజ్ అని చెప్పి ఇక దగ్గరకు వచ్చి గట్టిగా పట్టుకుంటాడు. అటు అన్నయ్య అని చెప్పి కళ్యాణ్, ఇక అందరూ కూడా ఇక బాబాయ్ పిన్ని అందరూ కూడా రాజుని చూసి చాలా సంతోషపడతారు.
నాన్న రాజ్, మేమందరము ఎవరో గుర్తుపట్టావా నాన్న అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, మమ్మీ నన్ను క్షమించు మమ్మీ, నిన్ను చూడగానే నాకు ఇక నా దగ్గరలోకి వచ్చేసరికి నాకు గుర్తుకు వస్తూనే ఉంది, కానీ నాకు అప్పుడు గతం గుర్తురాక ఎవరో పరాయి అమ్మని అనుకున్నాను, నన్ను క్షమించు మమ్మీ అని చెప్పి రాజ్ అయితే అపర్ణకి అంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న యామినికి ఒక్కసారిగా పిచ్చి పట్టినంత పనవుతుంది. ఇక వెంటనే ఇలా కాదు, నేను రాజుని పెళ్లి చేసుకోవాలి, నేను ఎంతో ఊహించుకున్నాను, రాజుతో నా జీవితాన్ని ఊహించుకున్నాను, అలాంటప్పుడు రాజు నాకు దక్కకుండా కుటుంబంతో కలిసిపోతే నేను ఎందుకు ఊరుకుంటాను, నేను రాజుని ఊరుకోను, రాజుని నాతో పాటు తెచ్చేసుకుంటాను అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వస్తుంది. యామిని చూసిన రాజు ఒక్కసారిగా ఇక యామిని ఎక్కడికి ఎందుకు వచ్చావు అనగానే, అదేంటి రాజ్, నేను నీ ప్రాణాలు కాపాడి నిన్ను మా ఇంట్లో పెట్టి ఇంతకాలం నీకు ట్రీట్మెంట్ ఇప్పించాను, నన్ను అలా అంటావని ఊహించలేదు రాజ్, ఎంతైనా నిన్ను ప్రేమించిన దాన్ని, నన్ను వదలదు రాజ్ అని చెప్పనగానే ఇక వెంటనే చెంప చెల్లుమని కొడుతుంది కావ్య. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా భర్తని కాపాడావా? నువ్వు నన్ను నా భర్తని చంపాలని చూసావు. ఈరోజు మంచిదానిలాగా వచ్చి నటించినంత మాత్రాన నీ జీవితం ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? నీ గురించి మొత్తం తెలుసు. అప్పు నాకు ఎప్పుడో చెప్పింది, నువ్వు కావాలనే నన్ను చంపాలని చూసావని, అలాగే కారుని యాక్సిడెంట్ చేయించావని, రాజ్ నా భర్తని పెళ్లి చేసుకుందామని చూస్తున్నావని, ఇదంతా కూడా మాకు తెలుసు. కానీ ఒకే ఒక్క కారణం, నా భర్తకి గతం మర్చిపోయాడు, ఒకవేళ గతం గుర్తు చేస్తే ఆయనకి ఏమవుతుందా అన్న ఒకే ఒక్క కారణంతో ఇప్పటి వరకు నిన్ను ఏమీ అనలేదు. కానీ ఇప్పుడు వచ్చి మళ్ళా నా భర్తని కావాలనుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అనగానే ఇక వెంటనే అపర్ణ, కరెక్ట్గా చెప్పావు కావ్య, ఇప్పటి వరకు నీలో మంచితనమే చూసింది యామిని, ఇప్పుడు చెప్తున్నాను, నా బిడ్డని నా నుంచి దూరం చేసి నీ ఇంటికి తీసుకొని వెళ్ళిపోయిన రోజే నిన్ను పట్టుకొని ఈడ్చుకొచ్చి పోలీస్ స్టేషన్లో పడేసేదాన్ని. కానీ ఎక్కడైతే నా కొడుకు గతం మర్చిపోయాడో అప్పుడే నా నోరు నొక్కేసుకున్నాను. చూడు యామిని, మర్యాదగా ఇప్పటితో మారి ఇక నువ్వు వెనక్కి వెళ్ళావంటే పర్వాలేదు, లేదు కాదు కూడదు, నాకు నా కొడుకే కావాలి నా భర్త అని చెప్పి రాజుని అన్నావంటే ఊరుకోను అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పు, అయ్యో ఆంటీ మీరెందుకు ఆవేశపడుతున్నారు, ఈ యామిని జీవితం క్లోజ్ అయింది, ఇది నార్మల్ది కాదు, ఆల్రెడీ ట్రీట్మెంట్ చేయించుకుంటూ సగం ట్రీట్మెంట్లో అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి బావని అక్కని టార్చర్ చేస్తుంది, ఇలాంటి దాన్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళి ఎన్ని రకాలుగా దీనికి బుద్ధి వస్తుందో అన్ని రకాలుగా నా చేత్తో లాఠీతో పెళ్లి చేస్తాను అని చెప్పి అంటుంది అప్పు అయితే ఇక ఒక్కసారిగా ఒకే ఒక్క నవ్వు నవ్వుతూ ఉంటుంది. ఇక యామిని అయితే అందరూ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. పకపక పకపక నవ్వుతూ పిచ్చిదానిలాగా ఇక నవ్వుతూనే ఉంటుంది. ఇక ఏమీ అర్థం కాదు. ఇంతలోనే ఇక వెంటనే యామిని తల్లిదండ్రులు డాక్టర్ గారిని తీసుకొని ఇక కారులో వస్తారు. ఇక వెంటనే అందరూ మమ్మల్ని క్షమించాలి, నా కూతురు పిచ్చిదైపోయింది, నా కూతురికి రాజంటే చాలా ఇష్టం, పంచప్రాణాలు. కానీ మేము చెప్తూనే ఉన్నాం రాజుని పెళ్లి చేసుకోద్దమ్మా, రాజుకి పెళ్ళి అయిపోయింది అని. కానీ అది మాట వినలేదు. ఇదిగో ఇప్పుడు పిచ్చిదానిలాగా మారిపోయింది. దయచేసి నా కూతురు యామినిని ఏమీ అనకండి, తనని ట్రీట్మెంట్ ఇచ్చుకొని మేము అమెరికా వెళ్ళిపోతాము, బాబు రాజ్ మమ్మల్ని క్షమించు అని చెప్పి రాజ్ కాళ్ళను పట్టుకొని ఇక మొత్తానికైతే అరెస్టు లేకుండా యామినిని అక్కడి నుంచి తీసుకొని బయటికైతే వచ్చేస్తారు. యామిని యామిని అనగానే నవ్వుతూనే ఉంటుంది యామిని. యామిని అని చెప్పి అంటూ ఉంటే ఇక నవ్వు మాత్రం ఆపదు. ఏమండి నా కూతురు పిచ్చిదైపోయింది, ఏం చెయ్యాలండి ఇప్పుడు అని చెప్పి ఇక యామిని తల్లి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే రాజు రాకతో దుగ్గిరాల కుటుంబం సంబరాలు జరుపుకుంటూ ఉంటుంది. ఈ రుద్రాని దెబ్బకి షాక్లోనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for.